Chandrababu 100 రోజుల పాలనలో చెప్పుకోవడానికి ఏమీ లేనందునే లడ్డు వివాదాన్ని తెరపైకి తెచ్చారంటూ విమర్శించారు. ఇక ఆధారాలు లేకుండా అడ్డదిడ్డంగా ఆరోపణలు చేశారన్నారు. ఇప్పుడు కంటి తుడుపు కోసమే సిట్ వేశారంటూ వ్యాఖ్యానించారు మాజీ మంత్రి.
వెంకటేశ్వర స్వామితో రాజకీయాలు ఆడవద్దు. వెంకటేశ్వర స్వామి భక్తులు కానీ వెంకటేశ్వర స్వామి యొక్క మనోభావాలు నమ్మిన వాళ్ళు ఎవరిని కూడా ఇబ్బంది పెట్టద్దు. chandrababu నీ తప్పు ఒప్పుకో, తప్పు ఒప్పుకోకపోతే మాత్రం వెంకటేశ్వర స్వామి కఠినంగా కఠినంగా శిక్ష మాత్రం వెంకటేశ్వర స్వామి నీ మీద అనుభవించాల్సిన పరిస్థితి వస్తుంది. టీటీడీలో కూడా స్పష్టత అన్ని విధాలు కూడా ఉంటుంది. అందులో దానికి ఎక్కడ తప్పు జరిగినా కూడా అక్కడ అధికారులే వాటిని పట్టుకునే విధంగా, ఎందుకంటే ఈ లడ్డూల తయారీ ఎవరు సామాన్యంగా చేయరు, శ్రీ వైష్ణవులు చేస్తారు. దాదాపు దశాబ్దాలుగా వాళ్ళ వంశపారంపర్యంగా వాళ్ళందరూ కూడా చేస్తుంటారు. అటువంటి వాళ్ళకి తెలియదు ఇటువంటి జరిగితే, ప్రతిరోజు లడ్డు తయారు చేసే వాళ్ళకి కల్తీ జరిగితే వాళ్ళు పట్టుకోలేరా? యానిమల్ ఫ్యాట్ కనుక ఉంటే లడ్డు అంత ఫ్రెష్గా అన్నాళ్ళు నిల్వ ఉంటుంది అసలు ఏమన్నా కానీ.